చాలా ఎవరు పెదనారా? ఫస్ట్ అక్కడ ఉండిపోయిందా?
ఎట్లా ఉంది, ఆ పక్క అంటుకుంది. అది లాస్ట్లో గాలి ఈ గాలి కాబట్టి ఇట్లా ఫైర్ ఇంజిన్ వచ్చింది.
వచ్చింది పల్లె కాదు, ఫీల్డ్ అసిస్టెంట్ ఎవరు?
ఇట్లా కాలు రోడ్డు అమ్మడు కాలు రోడ్డు అమ్మడు వచ్చింది. తెచ్చాక లేదు, కాలు రోడ్డు అమ్మడు తెచ్చుకోండి.
ఫీల్డ్ అసిస్టెంట్ కొంత మనసు పెట్టి ఊర్లో ఉన్న చెట్లు కొట్టి ఏంటంట ఊర్లో తిరగానే రీజన్ కంపెనీ తిరిగినట్టుంటది.
రోడ్డు రోడ్డు అంతా మొత్తము వాళ్ళు
వీడు మేట ఎవరు మరి? కాదు, ఊర్లో తిరగడుతుంటావు లేదు ఎప్పుడన్నా? మరి మనసు తిరగడానికి ఇబ్బంది అయిపోయింది.
అన్నీ మూసుకున్నాను.
ఫోన్ ఫోన్ లైన్లో ఉంది దావా. ఎంత ఉంది మేత?
నాలుగు ఎకరాల పొట్టన్న.
కొనుక్కొని కొనుక్కొని వేసుకోండి. కొనుక్కో సంతానం కాదు, కొనుక్కొని వేసుకున్నారు బాబు.
రెండు ఒరగడ్డి కొనుక్కున్నాడు, రెండు కొనుక్కున్నాడు.
రెండు కొనుక్కునేటివే.
వాసన పడినాక అయిపోయింది. ఏం తెలుగు పొగ పొగ చూడడానికి అయిపోయింది ఇది.
చిన్న జల్లగండాలు వస్తే ఇంక పనికి రాదే.
లేదు, పొగ చూడడానికి పని రాదు ఇది. ఇది ఎట్లా అంటే పొగ వాటికి ఫైర్ ఇంజిన్ సర్టిఫికేట్ కానీ ఇచ్చినారు. అది fire engine fire engine certificate కానీ ఉంది. అది ఎట్లా మన సర్టిఫికేట్ ఇచ్చి పంపించాలి సార్ వాటికి?
సర్టిఫికేట్ పంపిస్తే నేను రాస్తాను. ఎంత డ్యామేజ్ అయిందంటే పశువులకి డ్యామేజ్ అయిందా ఏమన్నా?
పశువులు ఏం డ్యామేజ్ కల సార్, చెనక్కాయ పొట్టు, వరిగడ్డి వామి మొత్తం అంతా
అన్న ఎంత అవుతుందా? అవును, రఫ్గా ఎంత అవుతుంది అందాజుగా?
రబ్బుగానే చెనక్కాయ పొట్టు కొనాలన్నా కానీ ముప్పై నలభై వేలు అవుతుంది కదా సార్. ఇప్పుడు
ఒక లక్ష రూపాయలు రాస్తున్నా.
ఓ లక్ష వరకు నష్టం జరిగిండొచ్చు
సరే, అట్టగా రాస్తాను.
సార్. పంపిస్తాను సార్, రేపు పంపిస్తాను. సోమవారం వస్తాడు ప్రతాప్, పిలుచుకుని వస్తాడు.
అలాగే అంటే సోమవారం రిపోర్ట్ రాసిస్తాను.
నేను ప్రతాప్ని ఆ రైతుని పంపిస్తాను. అంటే ఫైర్ ఇంజిన్ సర్టిఫికేట్ ఇచ్చినారు.
అన్న అన్న అలాగే అన్న, అట్లాగే అలాగే, నమస్తే అన్న.
Right sir, okay sir. మీరు ఎవరు రైతు?
ఇంకో పెద్ద.
పెద్దనా నువ్వు సోమవారము ప్రతాప్ వస్తాడా, ప్రతాప్ని పిలుచుకొని ఈ సర్టిఫికేట్ తీసుకొని ఎంఆర్ఓకి ఇచ్చేయి. ఎంఆర్ఓకి ఇచ్చి లక్ష రూపాయలు డ్యామేజ్ అయినట్లు రాస్తారు. శనక్కాయ పొట్టు వరిగడ్డి మొత్తం అంతా ఇది చేసినట్లు చేసి మీరు యాభై ఐదు వేలు అని చెప్పింటారా మీరు?
వాళ్ళు రాజధాని
వరిగడ్డి వరి వేరుశనగ
అదే
యాభై ఐదు అని చెప్పినారులే స్వామి. ఒకటి చేసారు. ఇప్పుడు
అది లోపల ఇది
పదివేల రూపాయలు పెట్టుకో, మిగతా ఇన్సూరెన్స్ అది ఇప్పుడు ఎంఆర్ఓ చెప్పేసి దాన్ని ఫాలోఅప్ చేపిస్తాను. అది మనం లక్ష రూపాయలు ఎస్టిమేషన్ అంటే ఎంత వస్తుందో చూస్తాం, చూసి అది నీకు అందేటట్లు చేస్తాను నేను. అది పక్కన తీసేసింది అది ఎంత
లే, పక్కనే ఉండేది, పక్కనే ఉండేది.
తీసేసారు ముందే.
బయలు ఒకటి కదా ఇక్కడ గాలి.
ఎట్లా చూసాక వచ్చింది
వచ్చామండి వచ్చామండి నాన్న, రావాలి అప్పుడప్పుడు రావాల.
ఇవన్నీ బాగా జరుగుతున్నాయి కదా ఇక్కడ.
నాకు ఇల్లంతా పడిపోయింది, ఏమనుకోలేదు.
ఇల్లంతా పడిపోయిందా?
అదో పడిపోయింది, అదంతా పడిపోయింది.
అవునా?
ఇంకంతే కొంచెం
ఎవరు నువ్వు అయితేనే ఉండేది? పిల్లలు
ఎవరంతకోళ్ళైనా
అంత కడగలున్నారా?
అట్టే కాకంటే అట్టే ఉండాలి.
చూస్తాం ఇంట్లో వచ్చినప్పుడు. చెప్పేది బతిక తెలుసుకోమంటే రంగస్వామి ఓట్ల కోసం చూస్తాను, ఆ ఓట్ల కోసం చూస్తాను, ఈ ఓట్ల కోసం చూస్తాను. చూసి చూసి చాలా అయిపోయింది, అవన్నీ జరగవు. ఈ మనిషి పనికి వస్తే ఊరు బయట కావాలా? ఫస్ట్ చెక్కుకోవాలి అట్లా గోడాలను చెక్కుకుంటే అట్లే అది పంచాయతీ సెక్రటరీ చెప్పి దీన్ని ప్రతాప్ పంచాయతీ సెక్రటరీ చెప్పి ఇదంతా క్లీన్ చేయమని చెప్పి.
నువ్వురా.
రా, షెడ్ ఓనర్ ఎవరు?
లేదు.
అందరూ
నిలబడండి.
వాళ్ళు కట్టించిన బాడీ
ఆ,
వాళ్ళు ఇంత ఎయిట్ ఇయర్ వీటికి ఇస్తారు, గ్యాప్ వస్తుంది.
ఇదిగో ఆడొచ్చు, వీటికి ఇచ్చినారు. మళ్ళీ దీంతో ఎక్స్ట్రా కట్టి వలుగురికి రాకూడదని చుట్టూ.
బయట వేసుకున్న వాళ్ళు బందోబస్తు.
ఇలా రోజు వచ్చి గుర్తులు నన్ను కొట్టుకుంటారు. ఈడ అడగమంటే ఎవరు అడగరు. నేను చెప్పినప్పుడల్లా మా చెప్పాలి కదా, మాకు నీళ్ళు లేవు.
లోపల పట్టు. అసలు కావాలి.
Hi friends hi friends H V S nine channel subscribe చేసుకోండి. మీకు ఎన్నో విషయాలు తెలియజేస్తుంది. ప్రత్యేకంగా పొలిటికల్కి సంబంధించి పరోక్షంగా కానీ ఏ విధంగా కూడా సోదరులందరూ, మిత్రులారా, ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాల్సిన విషయం, ప్రతి ఒక్క మెసేజ్ని కూడా మీకు అందిస్తుంది. ఎస్విహెచ్ నైన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో కండి. డెఫినెట్గా మీకు అన్ని విషయాలు తెలుస్తాయి.